హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే స్టార్ట్ చేసాం. ఈ ప్లేస్ చూడండి, ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. దీని పేరు శనివార్వాడ. పూణేలో లొకేట్ అయ్యి ఉంది ఈ ప్లేస్. 1732లో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీన్ని శనివారం మొదలుపెట్టారు కాబట్టి దీనికి శనివార్వాడ అనే పేరు వచ్చింది. ఇది మొత్తం కన్స్ట్రక్ట్ చేయడానికి 16,000 ఖర్చు అయింది. అప్పట్లో 16,000 అంటే చాలా ఎక్కువ, ఇప్పట్లో అయితే అసలు మ్యాటరే కాదు. దీన్ని బాజీరావు 1 నిర్మించారన్నమాట. మీరు ఇంతకుముందు చూసారు కదా, ఆ స్టాచ్యూ అతనిదే, గుర్రం పైన ఉన్నాడు కదా, అతనే అన్నమాట బాజీరావు. ఈ దర్వాజాను ఢిల్లీ దర్వాజా అని అంటారు. ఎందుకనంటే ఇది ఢిల్లీ వైపు ఫేస్ చేసి ఉంది కాబట్టి దీన్ని ఢిల్లీ దర్వాజా అంటారన్నమాట. చూడండి, ఈ కోట అయితే చాలా పెద్దగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ స్కాన్ చేసి మనము మనీ కట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. మీకు అక్కడ డోర్ పైన ముళ్ళలాగా కనిపిస్తున్నాయి కదా, అవి 72 ఉన్నాయన్నమాట. ఒక్కొక్క డోర్ పైన 72 72 ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా ఏనుగులు వచ్చి దాడి చేస్తే కరెక్ట్గా అవి వాటి తలకి గుచ్చుకుంటాయన్నమాట. అలా కన్స్ట్రక్ట్ చేశారు. ఏనుగులు వచ్చి వాటిని వాళ్ళపై దాడి చేయకుండా, డోర్స్ ఓపెన్ చేయకుండా అలా కన్స్ట్రక్ట్ చేసుకున్నారన్నమాట. మరాఠా సామ్రాజ్యంలో మోస్ట్ ఇంపార్టెంట్ రాజు ఛత్రపతి శివాజీ. ఆ ఛత్రపతి శివాజీ తర్వాత రెండవ స్థానంలో పేష్వాస్ ఉన్నారన్నమాట. పేష్వాస్ అంటే వాళ్ళ ఇంటి పేరు వంశము అది కాదండి. పేష్వాస్ అంటే ప్రధానమంత్రి ఆ స్థాయి అన్నమాట. మనము టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసామన్నమాట. చూడండి, లోపలికి ఎంట్రీ కాగానే మనము డైరెక్ట్గా వెళ్ళడానికి ఉండదు. ఇక్కడ అడ్డంగా గోడ కట్టింది ఉంటుంది. మనము మెట్ల సాయంతో పైకెళ్ళి చూడొచ్చు అన్నమాట. చూడండి, చూడ్డానికి మొత్తం అంతా గార్డెన్ లాగా ఉంది కదా, అసలు కోటలానే లేదు. ఇలా ఎందుకు ఉంది అని అంటే, ఇక్కడ నిజం చెప్పాలంటే ఏడంతస్తుల బిల్డింగ్ ఉండేదన్నమాట రాజుల కాలం నాటిది. కానీ అనుకోకుండా జరిగిన అగ్ని ప్రమాదం వల్ల బిల్డింగ్ మొత్తం కాలిపోయింది. అసలు ఏది మిగలకుండా మొత్తం అంటే మొత్తం కాలిపోయిందన్నమాట. చూడండి, ఇలా మొత్తం ఓన్లీ బేస్మెంట్ మాత్రమే మిగిలింది. మీకు ముందుకు వెళ్ళిన కొద్దీ కనిపిస్తుంది అన్నమాట, చూపిస్తాను అది కూడా. 1822లో ఒక బ్రిటిష్ కాలంలో ఒక అగ్ని ప్రమాదం జరిగిందన్నమాట. అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో కూడా తెలియదు, అది ఒక మిస్టరీ లానే ఉంది. అగ్ని ప్రమాదం అంటే చిన్నది కాదండి, కంటిన్యూగా 7 డేస్ అగ్ని అలా మండుతూనే ఉంది అన్నమాట. అందుకే ఇక్కడ అసలు ఏది లేకుండా, ఏ ఆనవాళ్ళు కూడా లేకుండా మొత్తం కాలిపోయింది. ఇది కూడా ఓన్లీ వీళ్ళు రాళ్లతో కట్టుకున్న గోడలు మాత్రమే మిగిలాయి. సిమెంటుతో చెక్కలతో అవన్నీ కట్టిందంతా మొత్తం కాలిపోయిందన్నమాట. అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో కూడా తెలీదు.
బాజీరావు దీన్ని కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఏంటి అని అంటే స్టార్టింగ్ మొత్తం రాళ్లతో కన్స్ట్రక్ట్ చేద్దామని రాళ్లతో చేశాడు. కానీ దీనికి ప్రజలు ఒప్పుకోలేదు ఆ కాలంలో. ఎందుకు అని అంటే రాళ్లతో కట్టిన కోట అనేది ఓన్లీ రాజుల కోసమే, మీలాంటి వాళ్ళ కోసము కాదు అని చెప్పి ప్రజలు వ్యతిరేకించడంతో ఆ కట్టిందంతా అలాగే ఉంచి దాని తర్వాత మళ్ళీ రాళ్లతో కట్టకుండా సిమెంట్ ఇటుకలతో కట్టారన్నమాట. అందుకే కింద స్టార్టింగ్లో కట్టిన రాళ్లతో కట్టిన కన్స్ట్రక్షన్ మాత్రం మిగిలింది. ఇటుకలతో తర్వాత చెక్కలతో కట్టినది మొత్తం అంతా పాడైపోయిందన్నమాట. చూడండి, ఇది బేస్మెంట్, ఇది రాళ్లతో కట్టారు. ఇలా కట్టినవి మాత్రమే మిగిలాయి. బిల్డింగ్ అయితే ఇక్కడ ఉన్న రూమ్స్ అన్నీ దాదాపు మొత్తం కాలిపోయాయి అన్నమాట. దీనికి ఒక హర్రర్ స్టోరీ కూడా ఉంది అండి. ఏంటి అని అంటే ప్రతి పున్నమి రోజు ఇక్కడ కోటలో నుండి నైట్ టైం అరుపులు వినిపిస్తాయంట. బాబాయి నన్ను కాపాడు అని అరుపులు వినిపిస్తాయట. చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉంటారు. ఏంటి విషయము అని అంటే బాజీరావుకి ఒక తమ్ముడు కూడా ఉండేవాడు. అయితే బాజీరావుకి ముగ్గురు సంతానము. బాజీరావు తర్వాత వాళ్ళ కుమారులకే పట్టం అట్టగట్టాడు, కానీ వాళ్ళ తమ్మునికి రాజ్యానికి ఏ అధికారము ఇవ్వలేదు అన్నమాట. అతని తమ్మునికి ఏమో దీన్ని రాజ్యం చేజిక్కించుకోవాలని ఆశగా ఉండేది. కానీ వాళ్ళ కుమారులే ఈ రాజ్యాన్ని ఏలడంతో అతనికి రాజ్యంపై ఇంకా ఆశగా ఉండేది. బాజీరావు తర్వాత వాళ్ళ ఇద్దరు కుమారులు కూడా యుద్ధంలో మరణించారు. అయితే బాజీరావు కుమారుడు మూడో కుమారుడు రాజ్యాన్ని చేపట్టాడనమాట. దాంతో ఇతన్ని ఎలాగైనా చంపాలని భటులచే అతన్ని చంపిస్తాడు. అప్పుడు అతను బాబాయి నన్ను కాపాడు అంటూ వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళినా కానీ అతడు కాపాడకుండా భటులచే చంపిస్తాడన్నమాట. అవే అరుపులు ప్రతి పున్నమి రాత్రి చుట్టుపక్కల మొత్తం వినిపిస్తాయని, పున్నమి రాత్రి అయితే ఇంకా క్లియర్గా వినిపిస్తాయని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. పూర్వకాలానికి సంబంధించిన చుట్టూ గోడలు అలాంటివే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఏం లేకపోయినా కానీ దీన్ని ఒక హిస్టారికల్ ప్లేస్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో చూడండి ఈ వీడియోలో అయితే చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. దీని లోపల నుండే మనం వచ్చాము. వచ్చేటప్పుడు చాలా ఎక్కువ మంది ఉండే కాబట్టి వీడియో తీయడం వీలు కాలేదు. ఇక్కడ స్ట్రైట్గా చూడండి, అది కెనాన్ అన్నమాట. చక్రాల బండిలాగా ఉంది. ఎవరైనా శత్రువులు యుద్ధం చేసినప్పుడు దాన్ని ఉపయోగించి శత్రువుల పైన కాల్పులు జరిపేవారన్నమాట. చూడండి, మనం బయటకైతే వచ్చేసాము. బయట ఇంకా జనాలు కూడా ఉన్నారు. గేట్ అయితే క్లోజ్ చేసేసారు. టైం అయిపోయిందన్నమాట, విజిటింగ్ టైం. Thank you అండి.